ఫ్రెండ్స్, ఈ చిన్న అమ్మాయి తన అమ్మని సెలెక్ట్ చేసుకోవడం కోసం ఈ రెండు బిందెలలో ఏదో ఒక బిందెలో ఉంగరాన్ని వేయాల్సి ఉంటుంది. అందుకే వీళ్ళ తాతయ్య ఈ అమ్మాయికి ఉంగరం ఇచ్చి వెళ్ళి ఏదో ఒక బిందెలో ఉంగరాన్ని వేయమని చెప్తాడు. కానీ అప్పుడే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ ఆత్మ అక్కడికి వచ్చేస్తుంది. అండ్ ఎవరి బిందెలో ఉంగరాన్ని వేయకు అని చెప్తుంది. అందుకే ఈ అమ్మాయి ఆ ఉంగరాన్ని తీసుకుని వెళ్ళి బయట గార్డెన్ లో విసిరేస్తుంది. ఇంకా ఈ ఫ్యామిలీ వాళ్ళు బిందెలో ఉంగరాన్ని చూసినప్పుడు ఒక బిందెలో ఉండదు, కానీ ఆ ఉంగరం ఇంకొక బిందెలో నుండి బయటకు వస్తుంది. అది చూసి ఈ అమ్మాయి కూడా షాక్ అయిపోతుంది. నిజానికి ఈ ఇద్దరు వ్యక్తులు చాలా తెలివిగా ముందే ఆ బిందెలో ఉంగరాన్ని పెట్టేసి ఉంటారు. ఇంకా ఇప్పుడు ఈ అమ్మాయి ఆలన పాలన ఈ అమ్మాయి చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఒకవేళ ఈ అమ్మాయి ఏ చిన్న అల్లరి చేసినా కానీ కావాలని ఈ అమ్మాయిని కొడుతూ ఉంటుంది. కానీ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ కొన్ని రోజుల వరకు నువ్వు ఈ చిన్న అమ్మాయిని ఏమనొద్దు అంటుంది. అందుకే ఈ అమ్మాయి ఆ చిన్న అమ్మాయితో కళ్ళగంతలాట ఆడుతూ ఉంటుంది. అప్పుడు ఆ చిన్న అమ్మాయి వాళ్ళ అమ్మ ప్రత్యక్షం అవుతుంది. ఇంకా తన కూతురుతో ఆమెని తన రూమ్ కి తీసుకుని రమ్మని చెప్తుంది. అందుకే ఈ అమ్మాయి తనని ఆ రూమ్ లోకి తీసుకుని వెళ్లి డోర్ ని క్లోజ్ చేసేస్తుంది. ఇంకా అప్పుడే ఈ చిన్న అమ్మాయి వాళ్ళ అమ్మ ప్రత్యక్షమై ఆమెని ఏం చేసిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈమెని ఎలా భయపిస్తుందంటే ఒక్క దెబ్బకి ఈమెకి జ్వరం వస్తుంది.